Welcome to Swargadamam village YouTube channel. Today concept baathumamsam ఉపయోగాలు. బాతు మాంసం ప్రయోజనాలు మరియు ఉపయోగాలు. బాతు మాంసం ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా ప్రోటీన్ శరీర కండరాలను బలపరిచేందుకు సహాయపడుతుంది. ఒమేగా మెనస్ మూడు కొవ్వు ఆమ్లాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా పనిచేస్తాయి. విటమిన్ బి ఒకటి రెండు నాడీ వ్యవస్థకు మేలుగా ఉంటుంది. ఐరన్, జింక్ రక్తహీనతను తగ్గించడానికి సహాయపడతాయి. గుండె ఆరోగ్యం: ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు గుండె సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి పెంపు: విటమిన్లు, మినరల్స్ ఎక్కువగా ఉండటంతో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. తక్కువ కొవ్వు: చక్కటి వంటకంగా తయారు చేసుకుంటే తక్కువ కొవ్వుతో ఆరోగ్యంగా ఉండొచ్చు. ఎముకల ఆరోగ్యం: కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండటంతో ఎముకలు బలపడతాయి. బాతు మాంసాన్ని వివిధ వంటకాలుగా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా బాతుకూర, బాతు ఫ్రై, బేక్ చేసిన లేదా గ్రిల్ చేసిన బాతు, సూప్లు, స్ట్యూలు. అధిక కొలెస్ట్రాల్ ఉన్నవారు పరిమితంగా తినాలి. అధిక కొవ్వు ఉన్నందున కొంతమందికి జీర్ణ సమస్యలు కలగవచ్చు. బాతు మాంసం మంచి పోషక విలువలతో కూడి రుచిపరంగా చాలా స్పెషల్. మితంగా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.